ఈ సంక్రాంతి నాకు చైల్డ్హుడ్ని గుర్తు చేసింది. ఎప్పుడో 15 to 20 years back ఎగరేసే వాళ్ళమేమో గాలిపటాలు థర్డ్ ఫోర్త్ స్టాండర్డ్లో ఉన్నప్పుడు. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ సంక్రాంతికి ఎగరేశాను. నేనే కాకుండా మా నాన్న కూడా ఎగరేశాడు. అది ఇంకా పెద్ద మెమరీ అనమాట. వీళ్ళిద్దరూ అక్క కొడుకులు, వీడు ఫస్ట్ మనవడు అనమాట. వీడేం చెప్పినా మా నాన్న వెంటనే చేస్తాడు. మా ఇంటికి ఫస్ట్ వచ్చిన చిన్నోడు వాడే అనమాట. గాలిపటాలు ఎగరేస్తున్నంతసేపు ఫీలింగ్ చాలా బాగుందన్నమాట. పిల్లలకు కూడా చాలా మంచి యాక్టివిటీ. చిన్నగా ఉన్నప్పుడు దాదాపు అందరం ఎగరవేస్తామేమో, ఇలా పెద్దగా అయిన తర్వాత కూడా ఎగరవేసిన మెమరీ మీలో కూడా ఎవరికైనా ఉంటే నాతో షేర్ చేసుకోండి కమెంట్ సెక్షన్లో.
ఇక్కడ ఏ విధమైన మాంజాలు ఉపయోగించకుండా మా అక్క క్లాత్స్ స్టిచ్ చేసుకునే దారపు కండలతోనే ఇలా కైట్ని ఎగరేసాము. ఈ దారంతో కూడా చాలా హైట్ వరకు వెళ్ళిందనమాట కైట్.
వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. Thank you for watching. Bye.